కొయ్యలగూడెం మండలం రామానుజాపురం గ్రామం నుంచి శ్రీరాముని భక్తులు భద్రాచలానికి పాదయాత్రగా బయలుదేరారు. సోమవారం తెల్లవారుజామున ప్రారంభమైన ఈ యాత్ర జంగారెడ్డిగూడెం పట్టణం మీదుగా సాగింది. ఈ సందర్భంగా యాత్ర చేస్తున్న భక్తులు మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం పాదయాత్రగా వెళ్లడం తమకి ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఆనవాయితీ అని అన్నారు. దీనిలో భాగంగా ఈ ఏడాది 40 మంది భక్తులు పాదయాత్రగా బయలుదేరినట్లు తెలిపారు. 3-4 రోజుల్లో భద్రాచలం చేరుకుని స్వామివారిని దర్శించుకుని వెనుతిరుగుతామని వివరించారు. తమకు తమ గ్రామస్తులు అన్ని విధాలా సహకరిస్తున్నారని వారు వెల్లడించారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ.
మాది కొయ్యలగూడెం మండలం రామానుజపురం గ్రామం. ప్రతి సంవత్సరం మా రామానుజపురం గ్రామం నుంచి భద్రాచలం పాదయాత్రకి వెళ్తామండి. భద్రాచలం పాదయాత్రకి వెళ్తాం, మాకు ఎంతో సంతోషంగా ఉందండి. రాములవారి కళ్యాణం చూడడానికి వెళ్తామండి మేము. మా గ్రామం నుంచి ప్రతి సంవత్సరం భద్రాచలం రాములవారి కళ్యాణం చూడడానికి ఆనవాయితీగా వస్తుందండి. ఈ రోజు ఉదయం 7 గంటలకు మొదలు పెట్టామండి. 3 రోజులు పడుతుందండి భద్రాచలం చేరడానికి. ఆ తర్వాత రాములవారి దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి ప్రయాణం చేస్తాం.
జై శ్రీరామ్. మాది రామానుజపురం, కొయ్యలగూడెం మండలం, ఏలూరు జిల్లా. మా గ్రామం నుంచి భద్రాచలం పాదయాత్ర ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఉత్సాహంగా మా గ్రామం నుంచి భక్తులందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొని ఆ శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోవడానికి అందరూ కూడా సాయశక్తుల మా గ్రామంలో భక్తులందరూ కూడా ఉత్సాహంగా వచ్చి మాకు భోజనాలు కానీ టిఫిన్ ఏర్పాట్లు కానీ సహాయం చేసి ఈ కార్యక్రమానికి మా గ్రామంలో ఉన్న పెద్దలు అలాగే మా ఈ యొక్క నడిచే కార్యక్రమానికి అందరూ కూడా తలో రూపాయి వేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో సంతోషంగా శ్రీరామనామం చెప్పుకుంటూ రామనామాన్ని తిలకిస్తూ పాదయాత్రగా నడిచి భద్రాచలం చేరుకుంటాము లక్షవారం నాటికి. ఈ యొక్క కార్యక్రమాన్ని శుక్రవారం స్వామివారిని దర్శించుకుని తిరిగి మళ్ళీ మా గ్రామానికి చేరుకుంటాం. మా గ్రామం నుంచి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా బయలుదేరి అందరూ కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి అందరూ కూడా పాలుపంచుకుని ఆ శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోవాలని కోరుచున్నాము.